గాజువాకలో మినిస్ట్రీ ఆఫ్ యూత్ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై యువ జయంతి సందర్భంగా ఐక్యతా ర్యాలీని ఎమ్మెల్యే పల్ల బీజేపీ నాయకులు సంయుక్తంగా నిర్వహించారు సందర్భంగా అందరూ కలిసికట్టుగా ఉండాలని ప్రతిజ్ఞ చేశారు మన దేశంలో తయారైన వస్తువులను మనం తప్పక వాడాలని కోరారు అందరికి నమస్కారం ఈరోజు మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ ఆధ్వర్యంలో అలాగే మా ఎన్డీఏ పార్ట్నర్స్ అయినటువంటి బీజేపీ వారి సహకారంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా యూనిటీ మార్చ్ కార్యక్రమం గాజువాక జంక్షన్లో చేయడం జరిగిందండి ఈ సందర్భంగా రెండు ప్రమాణాలు చేయడం జరిగింది ఒకటి ఈ దేశ సమగ్రతకు యూనిటీగా ఉండడానికి అంత ఏకంగా ఉండడానికి అందరూ కలిసికట్టుగా ఉండాలి సర్దార్ వల్లభాయ్ పటేల్ని స్ఫూర్తిని మన తరాలకి భవిష్యత్ తరాలకి అందించాలని ఒక ప్లేస్ చేశాం అలాగే ఇంకొకటి మన భారతదేశంలో తయారయ్యేటువంటి మన కంపెనీస్ తయారు చేసేటటువంటి వస్తువులు కూడా మనం వాడేటట్టుగా అందరూ కూడా ప్రమాణం చేయడం జరిగింది ఇది ఇదంతా కూడా ఎవరైతే ఈ దేశం కోసం త్యాగం చేసినటువంటి ఒక ఆలోచన ఉందో ఆ ఆలోచనకు అనుగుణంగా ఈ కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి మేము తెలియజేస్తున్నాం ఈరోజు ఈ మనం ఈ భారతదేశం యొక్క గొప్పతనాన్ని చూస్తున్నామంటే దాని వెనకాల ఎంతోమంది గప్పు అనే యొక్క త్యాగాలు ఉన్నాయి ముఖ్యంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా అంటాం ఆయన బ్రిటిషర్స్ వాళ్ళు విడిచిపెట్టిన తర్వాత ఈ దేశాన్ని విడిచిపెట్టిన తర్వాత భారతదేశ సార్వభౌమాధికారానికి ఒక అర్థం పట్టేటట్టుగా ఒక అర్థం వచ్చేటట్టుగా ఆయన అన్ని భాగాల్ని అంటే సుమారు ఐదు వందల పైన రాజ రాజర్కాలు ఉండే ఆ సంస్థలందరికీ ఏకం చేసి ఒక అఖండ భారతదేశాన్ని స్థాపించడానికి ఎంతో కృషి చేశారు కనుక అలాంటి భా అలాంటి వారి యొక్క త్యాగాన్ని మనం గుర్తించాలి ఆ స్ఫూర్తిని ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తిని భవిష్యత్ తరాలకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో ఈ యూత్ అఫైర్స్ వారు పెట్టారు కనుక ఈ కార్యక్రమం చాలా పాల్గొనడం మాకు చాలా ఆనందంగా ఉంది ఎంతోమంది గొప్ప వాళ్ళ కోసం మాట్లాడుకునే ఒక అవకాశం వచ్చింది కనుక మనమందరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అది ఇంటర్నల్ సెక్యూరిటీ కావచ్చు ఎక్స్టర్నల్ సెక్యూరిటీ కావచ్చు దీని బారిన నుంచి మళ్ళీ ఈ దేశానికి ఎటువంటి విఘాదం కలగకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉంది అన్నది మనం గుర్తు చేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మాకు చాలా ఆనందం ఉంది వారి స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తుంది